తగినంత ఈజీ.
యాత్ర గురించి వివరిస్తున్న దృశ్యాలను పాఠకులు తిలకించగలరని మనవి.
కానీ ఒకప్పుడు శబరిమల యాత్ర అంటే భయం భయంగా వెళ్లేవారు. ఎప్పుడు ఏ చోట ఏ ప్రమాదం ముంచుకొస్తుందో ఎవ్వరికీ తెలిసేది కాదు. అప్పట్లో శబరిమల వెళ్ళటానికి ఏరుమేలి మార్గం అనే ఒక్కదారినే ఉపయోగించేవారు. ఈ దారి గుండానే పూజారులు, సిబ్బంది ఆలయానికి వెళ్లి వచ్చేవారు. పూజారులు స్వామివారికి ప్రత్యేక పూజలు చేసేవారు కాబట్టి వీరు ఎప్పుడు వెళ్ళినా గుంపులు గుంపులుగా ఒకే బృందంగా వెళ్లేవారు. శబరిమల పూర్తిగా దట్టమైన అటవీ ప్రాంతం కావడంతో యాత్రకి బృందాలుగా వెళ్లటం అప్పటి నుండి ఆనవాయితీగా వస్తోంది. ఇప్పటికీ అయ్యప్ప భక్తులు అలానే చేస్తున్నారు. రెండు వందల సంవత్సరాల క్రితం డెబ్బై మంది శబరిమల యాత్రకు వెళ్లారు. ఆ సంవత్సరం ఆలయ పైకప్పు ఎండుగడ్డితో, ఆకులతో కప్పబడి ఉంది. అప్పట్లో గర్భగుడిలో ఏకశిలా విగ్రహమే ఉండేది. ఆ విగ్రహానికే పూజలు చేసేవారు. పంతొమ్మిది వందల తొమ్మిదిలో దేవాలయంలో అగ్ని ప్రమాదం జరిగింది. ఆ పరిస్థితి నుంచి తేరుకుని దేవాలయాన్ని మరల పంతొమ్మిది వందల తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో పునఃనిర్మించారు. అప్పుడు ఏకశిలా విగ్రహానికి బదులు పంచలోహాలతో తయారు చేసిన అయ్యప్ప విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అప్పటి నుంచే పంచలోహ విగ్రహానికి పూజలు చేయడం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదు తర్వాత భక్తుల సంఖ్య గణనీయంగా పెరగటంతో మకర జ్యోతి దర్శనానికే కాకుండా మండల పూజ కోసం కూడా భక్తులను ఆలయంలోకి ఆహ్వానించారు. కొత్తగా చాలక్కాయ మార్గం, వడిపెరియారు మార్గం ఏర్పడటంతో శబరిమల యాత్రకు వచ్చేవారి సంఖ్య రోజు రోజుకు మరింత పెరిగింది. కేవలం మకర జ్యోతి సమయంలోనే కాక విషు, పంకుని ఉత్తరం, ఓనం వంటి పండుగల సమయంలో కూడా ఆలయ ద్వారాలు తెరిచి ఉంచేటట్లు పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరంలో ఆలయ బోర్డు నిర్ణయం తీసుకుంది. పంతొమ్మిది వందల యాభై వరకు పరశురామ నిర్మితమైన దేవాలయం మూడుసార్లు అగ్నికి ఆహుతైంది. అయినా సరే మరలా పంతొమ్మిది వందల యాభై ఒకటిలో పంచలోహ విగ్రహాన్ని చెంగనూరు నుండి తెప్పించి వేద పండితులు మంత్రోచ్చారణ మధ్య ప్రతిష్ఠించారు. అప్పటి వరకు కేరళీకేలి విగ్రహంగా కీర్తించబడ్డ అయ్యప్ప స్వామి భారతీ కాళీ విగ్రహంగా, నేడు భూతలీకేలి విగ్రహంగా కీర్తించబడుతున్నారు. బెంగుళూరుకు చెందిన ఒక భక్తుడు గర్భగుడి పైభాగం దాని చుట్టూ బంగారు రేకులతో తాపడం చేయటానికి పూనుకున్నాడు. రెండు వేల సంవత్సరంలో శబరిమల పూర్తిగా స్వర్ణ దేవాలయంగా మారిపోయింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు పూర్వం పదునెట్టాంబడి ఎక్కటానికి పరశురామ నిర్మితమైన రాతి మెట్లనే భక్తులు ఉపయోగించేవారు. మెట్లను ఎక్కేటప్పుడు ప్రతి మెట్టుపై కొబ్బరికాయను కొట్టేవారు. దాంతో భక్తులు మెట్లు ఎక్కటానికి ఇబ్బంది పడేవారు. ఇది దృష్టిలో పెట్టుకుని బోర్డు వారు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పదునెట్టాంబడికి పంచలోహ కవచాన్ని కప్పి మంత్రతంత్రాలతో కప్పేశారు.